పక్క పెద్దనా అన్నా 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 పక్క
అన్న
అన్నా అన్నా ఒకరు
చేయి పెట్టవా?
అన్నా అన్నా పక్క తిరగండి
నాని రా ఇక్కడ రా.
అన్నా అన్నా ఒక్క నిమిషం నిలబడుకోండి అన్న.
మిగతా వాళ్ళు రండి, కలవకుండా
ఓకే ఓకే
నాయక్
కొంచెం వెంకట సుబ్బయ్య,
అన్నా. అన్నా అన్నా మీరు పక్క రండి అన్న. ఓకే
వాళ్ళు కూడా అట్ట ముందుకు వచ్చేమండి, ముందుకు రండి అందరూ.
గూడూరు వెంకటేశ్వర్లు చదువు.
అన్నా అన్నా మీరు చేయి పెట్టబాకండి, ఒకసారి పిలవండి అన్నా.
కందల సేనయ్య,
అన్నా చూడండి అన్నా. అన్నా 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 ఒక సెకండ్ అన్నా.
కందల సేనయ్య,
అన్నా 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 వద్దన్నా
గురవయ్య,
గూడూరు గురవయ్య.
చప్పట్లు కొట్టండి,
అన్నా అటు చూడు అన్నా.
మా వాళ్ళకి ఇస్తే మేము వేసుకున్నాం.
నువ్వు పక్కరా అన్నా.
గూడూరు తిరుపాలు,
అన్నా అటు చూడండి.
ముడి పరశురామయ్య,
అటు చూడు, అటు చూడన్నా, ఇటు చూడన్నా.
ఆ మాల పక్కన
పక్కకి రండి.
కందల మణి, ముడి కోటయ్య,
ఇటు తిరుగు, ఇటు తిరుగు.
ఓకేలే కానీ మళ్ళీ అన్నయ్య నిలబడాలి.
పేర్లు చదివిన వాళ్ళు రావాలా?
ముడి సేతూరు సుబ్బయ్య,
పిలిచండి అన్న అన్నయ్య.
నాయక్ చిరంజీవి
తిరుక్కోనా, ఇటు తిరుక్కోనా. Phone phone phone.
కొంచెం వెంకటరమణయ్య, కొండాపురం కిష్టయ్య,
అన్న నువ్వు రానా ఇక్కడికి?
కొండాపురం పెంచలయ్య,
పెంచినావు నువ్వు
ముడి చెంగయ్య, నెలటూరు వెంకటేశ్వర్లు, బుడతా కృష్ణయ్య,
ఎవరు
చింతపూడి రమణయ్య,
అన్నా కొద్దిగా సైడ్ కన్నా
వేసుకోను
యానాటి దయాకర్, చింతపూడి రఘురామయ్య, యానాటి నాని, పంది వెంకటేశ్వర్లు, పంది వెంకటేశ్వర్లు,
మంది వెంకటేశ్వర పడు,
దారా సుబ్బయ్య,
మంది వెంకటేశ్వర పడు.
గూదూరు రమణయ్య,
రమణన్నా, రమణన్నారా?
నెలటూరు రంగయ్య, అట్ల రమణయ్య,
నా కండ ఉంది
చేజర్ల వెంకటయ్య, చేజర్ల వెంకటయ్య, కొండాపురం కృష్ణయ్య.
అన్నా, పక్క రావాలన్నా కొద్దిగా.
రమణన్న
అయిపోయారన్నా?
ఉన్నారు ఉన్నారు ఉన్నారు.
పిలవండి పిలవండి.
అసలు వెంకటేశ్వర ఇంకా అన్నా చెంచు అన్నా నువ్వు రానా చెంచు.
అన్నా నా చేతినా అన్నగారు అన్నా పేరు పెట్టి పిలవచ్చు. ఓకేలేనా
నరేష్ కందల్,
పెద్దనా పక్కన పక్కన.
కందల్ నరేష్. రవణ, రవణ రా.
నా ఇటు చూడండి. ఓకే ఓకే
రా రా శ్రావణ అయితే రా. పిలుస్తున్నాం పిలుస్తున్నాం పిలుస్తున్నాం. ఆడవాళ్ళు
సిగ్గుపడుతున్నా.
ఆడవాళ్ళు కూడా పిలుస్తున్నాం. నరేష్ ముత్యాలమ్మ, ముత్యాలమ్మ జరుపు పక్క జరుపు.
ఓకేనా? ఓకే అమ్మా.
పోండమ్మా.
మేలు మేలు బాబు. పక్కన కండువాలు అట్టే ఉండి మనం మళ్ళీ మా అటు వచ్చాను.
కండవాళ్ళు అట్టే ఉంది
తల్లి తల్లి ఇటు వచ్చి మళ్ళీ మళ్ళీ నిలబడతారు. ఒక్క నిమిషం, మళ్ళీ పిలుస్తా. అన్నా అన్నా ఒకసారి చూడన్నా.
చూడమని.
ఓకే అన్నా అన్నా.
పడి అందరం కలిసి కష్టపడతాం. సినిమా ఒకటి ముందుకు వేసారు.
అన్నా అటు చూడన్నా.
సినిమా ముందు
అన్నా అన్నా ఒక్కసారి.
తిరుగు సినిమా రా, నువ్వు ఇక్కడ రా, పక్కన రా, ఇక్కడ రా.
ఓకే అన్నా అక్కడ ఉన్న వాళ్ళు వెనక్కి రమ్మన్నా.
ఇట్లా ఈ పక్కన రండి అన్న. కళ్ళ వస్తుంది ముందు రండి. ఇటా కళ్ళ ముందు రండి.
ఓకేనా? నేను ఇది సెట్ ఇది లోపల ఇది వేస్తుంటా, నిలబెట్టండి.
కొద్దిగా వెనక్కి జరిగింది.
అదే అదే వాళ్ళు నిలబెట్టమంటున్నా ముందు. కానీ
పొడికి వస్తుంది ఫోటో.
కానీ కానీ పూలమాల అంటారు, పూలమాల అంటేనా?
పోరమాల.
కొడుకు వస్తే వెనక్కి వస్తాడు కెమెరా.
అన్నా ఇటు చూడన్నా. ఓకేనా?
సమక్షంలో టీడీపీలో జాయిన్ అవ్వడం అయింది. చంద్రబాబు నాయుడు చేసిన మంచి పనుల వల్ల సుమారు 200 కుటుంబాలు ఈరోజు కలవకొండ పంచాయతీ నుంచి మరియు బెస్తపాలెం, మా పంచాయతీలోని బెస్తపాలెం గ్రామం నుంచి 200 కుటుంబాలు ఈరోజు టీడీపీలో సునీల్ అన్న సమక్షంలో జాయిన్ అవ్వడం అయింది.
ఏ ఊరు?
అలాగే మా ఊరు పక్కనే రాజశేఖర రెడ్డి గారు, అలాగే లింగారెడ్డి గారు, వీరిద్దరి సమక్షంలో కూడా మేము సునీల్ అన్న సమక్షంలో జాయిన్ అవ్వడం జరిగింది. అలాగే వెంకటేశ్వర అన్నకు కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తాం.
ఈరోజు చిల్లకూరు మండలంలోని కలవకొండ గ్రామ పంచాయతీ నుంచి మరియు బెస్తపాలెం నుంచి వందలాది మంది తెలుగుదేశం పార్టీలో చేరినందుకు అందరూ కూడా తెలుగుదేశం పార్టీ కుటుంబం తరఫున స్వాగతం తెలియజేస్తున్నాం. ఆ గ్రామంలో తెలుగుదేశం పార్టీ అభివృద్ధికి, అదేవిధంగా రాబోయే ఎన్నికల్లో సునీల్ అన్నకి అత్యధిక ఓట్ల మెజార్టీ రావాలని చెప్పి అందరి తరఫున కోరుకుంటున్నాం. మీ అందరూ కూడా తెలుగుదేశం పార్టీ రాబోయే రోజుల్లో అన్ని రకాలుగా సహాయ సహకారాలు అండగా ఉంటుందని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
నువ్వు కాదు అన్నా, కొద్దిగా ఇటు వచ్చేయండి
ఉత్తమ నెల్లూరు, ఉత్తమ నెల్లూరు
అన్నా. అన్నా ఓకే, ఒక్క నిమిషం, అందరూ ఇటు రండి.
పెద్ద నిమిషాలు పెద్ద
ఓకేనా?
పేరు చెప్ప మురళి.
హలో బాస్ ఉంటుంది.
ఇదిగో ఫోటోలు పంపిస్తాను మళ్ళీ.
నేను వచ్చి గంట అయింది, ఫోన్ చేశాడు.
శాఖ నమస్తే భాస్కర్. సునీల్ ఎవరు?
ఓకే
నిన్న లేట్ అయిపోయినా చాలా క్యాన్సిలేషన్ వచ్చారు.
ఓకే.
నాకు చాలా పనులు ఉన్నాయి. పోతే సాయంత్రం పోవాలి.
కలత
ఎవరున్నా?
ఆయనే నీ మామ అవుతాడేమవుతాడా?
మామ
మీ మామ.
పుట్టినరోజు శుభాకాంక్షలు.
పెద్దలు సోదరులు మా పార్టీ అధ్యక్షులు వెంకటేశ్వర రెడ్డి గారు, అలాగే మా నాయకులు రాజశేఖర రెడ్డి గారు, లింగారెడ్డి గారు, అలాగే మా జిల్లా అధికార ప్రతినిధి బిల్లి చెంచురామయ్య గారు, అలాగే ఇక్కడికి వచ్చినటువంటి మా శంకరయ్య, కృష్ణయ్య, సతీష్, తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ, శ్రీనివాసులు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. చాలా సంతోషం. ఈరోజు కలవకోట నుంచి వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో దాదాపు 200 కుటుంబాలు ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరినందుకు మనస్ఫూర్తిగా.
వెంకటేశ్వరుని అభినందిస్తున్నా. అలాగే చిరంజీవి కూడా ధన్యవాదాలు. అలాగే చాలా సంతోషం, ఎందుకంటే వీళ్ళందరూ కూడా మా పాతోళ్ళే. నాకేం అందరూ నన్ను ఎమ్మెల్యే చేసిన వాళ్ళు ఇంతకుముందు గతంలో. మళ్ళీ ఇన్ని రోజులకి మళ్ళీ ఈరోజు వచ్చి నాకు చేస్తున్నందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు
మీరు మాకు అన్నీ చేసి పెట్టారు నా మాకు.
అందుకని లేట్ అని చెప్పి సారీ కూడా అడిగాం లేటుగా.
తెలియజేస్తున్నా. కాబట్టి విధంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు మీరు కూడా ఈసారి గవర్నమెంట్ ఖచ్చితంగా రాబోతుంది. మొత్తం సర్వేస్ కూడా 140+ వచ్చే పరిస్థితి. ఖచ్చితంగా ఇంకా కూడా కలవకొండలో ఏ సమస్య, బెస్తపాలెం కానీ కలవకొండలో కానీ ఏ ఏ సమస్యలు ఆగిపోయినాయో మనం చేయనాటి ఈ 5 సంవత్సరాలు ఏం జరగలేదు. ఇంకా మీకు ఏదన్నా ఇంకేం ఆగుంటే కూడా మా దృష్టికి తీసుకొస్తే ఖచ్చితంగా అవన్నీ కూడా పెద్దలు రాజశేఖర లింగారెడ్డి మా వెంకటేశ్వర రెడ్డి గారి ఆధ్వర్యంలో ఖచ్చితంగా అవన్నీ కూడా చేసి పెడతానని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
ఏం జరగలేదు అన్న.
అట్లాగే ముఖ్యంగా మాకు అన్ని విధాల సహాయం చేసిన పెద్దలందరూ కూడా చేతులెత్తి దండం పెడుతున్నాను. కాబట్టి ఈ గూడూరులో నిన్న చూస్తే వాకాడు మండలంలో మొత్తం పాలేలు పాలేలు వచ్చి తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయిపోయినాయి. వాళ్ళ ఇష్టం మొత్తం వచ్చేసారు.
ఈరోజు ఆల్మోస్ట్ కలవకుండా వచ్చేసాను.
ఈరోజు చూస్తే కలవకుండా ఊరూరు 90% ఊరంతా కూడా ఇవి రావడం జరిగింది. కాబట్టి అందరూ కూడా <clears throat> మనం కలిసి పనిచేసుకుందాం. మనం ఖచ్చితంగా ఎలక్షన్లో గెలవాలి. ఎందువల్లంటే మనకి ఒకటి సైకిల్ గుర్తు నాది, తర్వాత ఎంపీ గుర్తు కమలం. ఒకటి సైకిల్కి ఒకటి కమలానికి మీరు ఖచ్చితంగా ఓటేనమ్మా, నేను పనిచేస్తానమ్మా, ఇబ్బంది ఏమలే. కాబట్టి ఖచ్చితంగా మీరు అందరూ కూడా తెలుగుదేశం పార్టీకి ఓటేసి గెలిపించాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి దీన్ని సహకరించినటువంటి పెద్దలందరూ కూడా మరొకసారి చర్చ వంచి పాదాభివందనం చేస్తున్నాం. కోట మండలం ఉత్తమ నెల్లూరు పంచాయతీ నుంచి మురళీ ప్రసాద్ ఆధ్వర్యంలో ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి మా నాయకులు వెంకటేశ్వరన్న బాబు గారి ఆధ్వర్యంలో ఇక్కడ జాయిన్ అవ్వడం జరిగింది. చాలా సంతోషం. యూత్ ముఖ్యంగా మురళి, శేఖర్ యువకులంతా కలిసి ఈరోజు తెలుగుదేశం పార్టీకి చేరడం అంటే తమాషా కాదు. ప్రపంచం అట్టే ఉంది. రాష్ట్రం మొత్తం మీద ప్రతి దగ్గర చదువుకున్నవాడు కానీ యువకులు కానీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వాలి, లోకేష్ బాబు గారు మంచి స్థాయిలో ఉండాలని చెప్పి కోరుకునే పరిస్థితి. కాబట్టి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఉత్తమ నెల్లూరు గ్రామంలో మీకు ఏమైనా కానీ అండదండలుగా నేనుంటా, మీకు ఆ ఇబ్బంది ఏం లేదు. మీకు ఏ పని ఉన్నా కానీ మీరు డైరెక్ట్గా నా దగ్గర రావచ్చు, మధ్యలో మధ్యవర్తులే అవసరం లేదు. నేరుగా వచ్చానా మాది సోన సోనా అంటే మీకు నేను పనిచేసి చెప్తా. ఒకవేళ ఫోన్ చేసినా, ఒకవేళ నేను అప్పుడు వేరే మీటింగ్లో ఉన్నా కానీ మళ్ళీ ఫోన్ అయితే మీకు చేస్తాను, రిప్లై చేస్తా, రిప్లై చేయకుండా ఉన్నాను. కాబట్టి మీరందరూ కూడా తెలుగుదేశం పార్టీలో చేరినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాం. అట్లాగే మనం కలిసికట్టుగా ఇదంతా ఫిషేజ్. ఇంకా మీ ఊరు మాకు ఎంతమంది మీరంతా వచ్చినారు, మెజార్టీ రావాలి నాకు. మెజార్టీ వస్తే మీరే కారణం, మెజార్టీ వస్తే ఇప్పుడు చేరిన యూతే కారణం నాకు. కాబట్టి మీరు ఎంత మెజార్టీ తెచ్చిస్తే మీ గ్రామానికి అంత అభివృద్ధి చేస్తారు. ఓకేనా? ఓకేనా?